Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ అండి. ఈరోజు వీడియో టైటిల్ పెట్టి చెప్పేయచ్చు కదా, పచ్చై అమ్మాయిని కోవెల. ఏమండి, నాకు పలకటం సరిగ్గా రాకపోయినా ఇంగ్లీష్లో అయితే కనుక టైప్ చేసి పెడతానండి. ఇది గిరి ప్రదక్షిణలో వస్తుంది. అరుణాచలం అరుణాచలేశ్వరుని గిరి ప్రదక్షిణలో వస్తుందండి. నేను విడిగా ఎందుకు చేస్తున్నానంటే అండి, కొద్దిగా స్థలమహత్యం ఉంటుంది. ఈ వీడియో గురించి ఖచ్చితంగా చెప్పాలి. మీకు ఏంటంటే ప్రదక్షిణలో రాదు, ఏంటి కొద్దిగా లోపలికి వెళ్ళాలి, దానికోసం అని చెప్తున్నాను అనమాట. అప్పుడు ఏంటంటే మీకు బాగా గుర్తుండి మీరు వెళ్ళినప్పుడు ఏంటంటే పచ్చయ్య అమ్మని కోయిలు వెళ్ళాలి అని ఖచ్చితంగా మీరు వెళ్తారని ఈ వీడియో చేస్తాను. స్థల మహత్యం కూడా చెప్తానండి. ఏమండి, సహజంగా ఏంటి గిరి ప్రదక్షిణ మీరు ఏం చేస్తారు అంటే ఎక్కువ మంది పున్నమి రోజు అంటే పౌర్ణమి రోజు చేద్దామని చెప్పి అనుకుంటారండి చాలామంది, దాదాపు అందరూ కూడా. కానీ ఎందుకు చేస్తారు చెప్పమంటారండి, మామూలు రోజుకి పౌర్ణమి రోజు యొక్క ప్రదక్షిణకి తేడా ఏంటంటే తెలుసా అండి, పౌర్ణమి రోజు చంద్రుడు తన 16 కళలతోటి విరాజిల్లుతాడండి. ఆ పున్నమి పడతా ఉంటుంది, ఆ పున్నమి వెన్నెల పడతా ఉంటుంది కదండి. అది ఏంటంటే కనుక ఈ అరుణాచల కొండ రూపంలో ఉన్న ఈశ్వరుడు, అరుణాచలేశ్వరుడు కొండ మీదుగా ఆ కిరణాలన్నీ పడినప్పుడు, ఆ పున్నమి వెన్నెల పడినప్పుడు అక్కడున్న అనేకమైన వనమూలికలు ఇవన్నిటితో కలిపి 16 కళలతో పడుతుంది కదండి. ఆ యొక్క గాలికి ఏంటంటే పున్నమి రోజు మనం తిరగటం వల్ల మన శరీరంలో ఉన్న తెలిసి తెలియక అనేక రుగ్మతలన్నీ కూడా పోతాయి. అందుకని ఏంటంటే దాదాపు అందరూ కూడా చక్కగా ఏంటంటే పున్నమి రోజు తిరగటానికి కారణం అదేండి. అంతేగాని పున్నమి రోజు తిరిగినంత మాత్రం పైనుంచి మనకేం రాదండి, మనసు ఆహ్లాదంగా ఉంటుంది. కాకపోతే విపరీతమైన రష్, మామూలుగా ఉండదు. ఇక రాసుకొని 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 వెళ్ళాలి. నేనైతే మాత్రం కాస్త మామూలుగానే చేస్తానండి. ఎట్లాగో నేను వీడియో చేయాలి. ఏమంటే మీకు విషయం తెలుసా అండి, Traveling చేసే మేమండి, మా ట్రావెలర్స్ అండి, మీరు చెబితే నమ్మరండి, మేము ఎన్నో మొత్తం దాదాపు 200 వీడియోలు పెట్టా, దాదాపు 15 లక్షల రూపాయలు ఖర్చు పెట్టా. కానీ ఎప్పుడు కూడా అండి నేను ఎక్కడికి వెళ్ళినా సరే మీ కెమెరాలోంచి చూడటమేనండి. ప్రతిసారి అనుకుంటా, కెమెరా పక్కన పెట్టేసేసి ఒక్కసారి ఇలా చూద్దామని చెప్పి, ఆహా అవదు. మీరు ఎలా అయితే చూస్తున్నారో వీడియో, నేను కూడా అలాగే చూస్తాను తెలుసా అండి. అనుకుంటా ప్రతిసారి చక్కగా ఫోన్ లోపల పెట్టేసుకొని అటు ఇటు చూస్తా హ్యాపీగా అమ్మవారిని, అయ్యవారిని, ఆ ప్రకృతి సౌందర్యాన్ని, ఆ వచ్చేవాళ్ళని, వెళ్ళేవాళ్ళని, రకరకాల food, రకరకాల మనుషులు, రకరకాల అందాలని చాలా ఉంటాయి కదా. కానీ చూస్తాం. ఓకే సరే, ఆ విషయం పక్కన పెడదాం. మీరు ప్రదక్షిణ ఏంటంటే పౌర్ణమి రోజు ఎక్కువ మంది చేయడానికి కారణం అది. అంటే ప్రదక్షిణ అంటే ఏం తెలుసా అండి, పాపాలని దోషాలని పోగొట్టేదే ప్రదక్షిణకి అర్థం అండి. ఏమండి, మీకు ముఖ్యమైన విషయం తెలుసా అండి, నడక అనేది చాలా చాలా మంచిదండి. మీరు ఏదైనా సాధించాలనుకున్నప్పుడు ఒక 10 రోజులు, 20 రోజులు, నెల రోజులు, రోజు ఒక 40 minutes నేను నడుస్తాను అని చెప్తే కనుక అండి ఆ పని అయిపోద్దండి. ఎందుకంటే నడక అనేది అంటే శరీరంలో ఉన్న అనేక రుగ్మతలను పోగొట్టేది. శనీశ్వరుడు కూడా చాలా ఇష్టమైన ప్రక్రియ. శనీశ్వరుడు ప్రీతి చెందాడు, నువ్వునిస్తేనే నూనెస్తేనే కాదండి, ఎక్కువ నడిస్తే కూడా ప్రీతి చెందుతాడు. అట్లాగే ఇంకొక విషయం చెప్తానండి, నేను మధ్యలో పనికొచ్చే విషయాలే చెప్దాం అనుకుంటున్నానండి, అంతే తప్ప మీరు దయచేసి don't think otherwise. ఏమంటే అత్యధికంగా ఆయుష్ రేటు మన వరల్డ్లో ఎక్కడ ఎవరికి ఉందండి? జపాన్ కదా. వాడు సైకిల్ దొక్కుతారండి. ఇక్కడ 50 ఏళ్ళు లేకపోతే 55 రాళ్లే రాగానే 40 ఏళ్ళు రాగానే మీరు ముసలోడు అయిపోయాడు, నీకేం తెలుసు, చాదస్తం ఎక్కువైపోయింది. 50 ఏళ్ళు రాగానే మొత్తం అన్ని ఇచ్చేసేసి మనం ఏం చేయాలంటే గాలికి తిరగాలి.
ఏదైనా చూసామనుకో వయసు వచ్చింది అంటే ఏం రావటం. 80 ఏళ్ళకి అక్కడ హోటల్లో పనిచేసేవాళ్ళు నేను చూశానండి. నేను అమెరికా వెళ్ళినప్పుడు 85 years అవి వచ్చి what you want your menu అని చెప్పింది. నేను స్టన్ అయ్యా, నాకంటే ఇదిగా ఉంది. అట్లాగే ఏంటంటే మన లైఫ్ టైం అనమాట. చాలామంది చేసే పొరపాటు అంటే ఇంట్లో పిల్లలు కూడా అండి రాగానే 40 ఏళ్ళు వచ్చినాయి, 45 ఏళ్ళు వచ్చినాయి, అమ్మ నీకెందుకమ్మా, నాన్న నీకెందుకమ్మా అని ఒక సైకలాజికల్ ఫీలింగ్ తెస్తారు. అసలు నిజం చెప్పాలంటేనండి వాళ్ళు కాదు, మనకి జ్ఞానం ఉండాలి. ఏమంటే నేను చాలామంది నా ఫ్రెండ్స్లో చూస్తుంటానండి, వాళ్ళకి ఆహానో లేకపోతే నెట్ఫ్లిక్స్లో పెట్టుకోవడం రాదండి. వాళ్ళకి ఫోన్ చేసేసి అమ్మా నెట్ఫ్లిక్స్ రావట్లేదమ్మా అంటారు. నువ్వు నేర్పితే వాళ్ళు పెరిగారా, వాళ్ళు నేర్పితే నువ్వు పెరిగావా? ఫోన్ తీసుకొని చూసుకొని ఒకసారి నెట్ఫ్లిక్స్ నువ్వు పెట్టుకోలేవు. వాళ్ళు ఏం చేస్తారు, నెట్ఫ్లిక్స్ పెట్టేసేసి డాడీ పెడుతున్నా ఉండంటారు. నెట్ఫ్లిక్స్ అంటే ఎవరికి వస్తే ఒకటికే వస్తుంది, ఆ ఒకటి వాళ్ళు పెడతారు, మనం అడిగినప్పుడు పెడతారు, మనం చూడాలనుకుంటే వాళ్ళకి ఫోన్ చేయాలి, వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలియదు. ఒకటి తెలియదా? కాకపోతే తెలియదు వాళ్ళకి, వీళ్ళు చెప్పరు కూడా పిల్లలు కూడా. డాడీ అలా కాదు, నెట్ఫ్లిక్స్ పెట్టుకోవాలంటే ఒక్కడికే ఉంటుంది, నువ్వు సపరేట్ కొనుక్కోవాలి, ఇది ఫోన్ తీసుకో, జస్ట్ ఫోన్ తీసుకుని ఇలాగ స్కాన్ చేయండి, ఫోన్ నెంబర్ కొట్టండి, గూగుల్ పే చేయండి, ఇడ్లీ తింటలేదా, టిఫిన్ తెచ్చుకున్నావా, ఆర్డర్ తెచ్చుకున్నావా, కొట్టుకెళ్ళి సిగరెట్ ప్యాకెట్ కొనుక్కుంటానికి మందు కొనుక్కోవడానికి స్కాన్ చేస్తున్నావా, కూరగాయలకు స్కాన్ చేస్తున్నావా, ఏం అది చేసుకోవచ్చు కదా. నేను ఎందుకు బాధపడి చెప్తున్నానంటేనంటే ప్రతిదీ చెప్తున్నాను, మన పని మనమే చేసుకోవాలి. ఎప్పుడైతే పక్క వాళ్ళ మీద ఆధారపడ్డామో అయిపోయినట్టు మా పని. ఏమంటే నిజంగా అండి టెంపుల్ ఉంటుందండి, ఎంత అద్భుతమో తెలుసా అండి, అసలు రెండు కళ్ళు సరిపోవండి, అంత అద్భుతంగా ఉంటుందండి. అమ్మవారు ఆకుపచ్చలో అండి, పచ్చ అమ్మనంటే ఏంటంటే ఆకుపచ్చ అండి, పచ్చగా ఉంటుందండి, మరకతం ఉంటుంది చూసారు, అంత పచ్చగా ఉంటుందండి. అమ్మవారు ఎంత అందంగా ఉంటారంటే అంటే అమ్మవారు ఆ తల్లి మాత్రం అండి అసలు మరకతంలాగా వెలిగిపోతూ ఉంటుందండి. మీరు ఆ గుడి లోపలికి వెళ్ళగానేనండి ఈ పక్క ఆ పక్క సప్త మాతృకులు, సప్త ఋషులు, వాళ్ళ ఆయుధాలు అవన్నీ ఉంటాయండి. అసలు నేను లోపలికి వెళ్ళి ఆశ్చర్యపోయాను, అసలు నాకు అర్థం కాలే చాలాసేపు దాకా, ఎటు చూడాలో అర్థం కాలే, అసలు అంత అద్భుతంగా ఉందండి. లోపల మొత్తం అంతా నేను వీడియో తీసాను, అదే మీరు చూస్తున్నారండి. ఒక అమ్మవారిని మాత్రం వాళ్ళ ఫోటో తీయొద్దన్నారు, నేను కూడా ఎలాగో తీయను అనుకోండి. మీరు ఖచ్చితంగా మీరు మాత్రం ఈ గిరి ప్రదక్షిణలో ఖచ్చితంగా మీరు వెళ్ళండి. ఏమండి ఇక్కడికి వెళ్ళేటప్పుడు మీరు ఏం చేస్తారు అంటే ఇక్కడ అమ్మవారికి ఏంటంటే చాలా చాలా ఇంపార్టెంట్ అంటే నేను దేశంలో కానీ ఎక్కడ నేను చూడలేదండి. ఇక్కడ ప్రసాదంగా ఏంటంటే ఆఖరికి శ్రీలంక వెళ్ళినప్పుడు, శాంక్రీతి టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా అంటే అక్కడ ప్రసాదం మన మామూలు కుంకుమే ఇచ్చారు. నేను ఇన్ని తీర్థయాత్రలు తిరిగాను, ఇన్ని గుళ్ళు తిరిగాను, ఇన్ని చేశానండి, నేను ఎక్కడ నేను చూడలేదండి. అక్కడ ఏంటంటే అమ్మవారి దగ్గర బొట్టు అంటే ప్రసాదంగా ఏంటంటే అంటే ఆకు పచ్చ బొట్టిస్తారండి. అసలు నాకు భలే భలే ఆశ్చర్యం అనిపించింది. అట్లా ఖచ్చితంగా మీరు వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ ఏదో ఆకుపచ్చ చీర కానీ గాజులు కానీ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే కానీ ముందే తీసుకుని ఇక్కడ అమ్మవారు సమర్పించండి, చాలా చాలా మంచిదండి. ఏమంటే ముత్తైదో లక్షణం అంటారు కదా, సౌభాగ్య సిద్ధి అని చెప్పి అంతటి మహాశక్తి కలదండి ఇక్కడ అమ్మవారు. అసలు ఎంత బాగుంటుందో అమ్మవారు, అసలు నిజంగా బాగుంటుందని పదం వాడచ్చో వాడకూడదో నాకు తెలియదు కానీ అంటే రెండు కళ్ళు సరిపోవు, అలా వెలిగిపోతూ ఉంటుందండి అమ్మవారు. అలాగే అండి మీరు బయట మీరు చూస్తున్నారు కదండి, మీరు బాగా గమనించండి ఒకసారి.
అసలు ఒక అద్భుతం అనమాట. గుడి బయట అద్భుతం అండి. ఈ గుడి బయట అనమాట. ఒక్కసారి చూడండి, ఆ సైడ్ చూస్తారు కదండి మీరు, ఒక అరుణాచలగిరి శివలింగం లాగా ఉంది చూసారు. ఈ పక్కనే అమ్మవారి గుడి చూడండి, పక్క పక్కన శివపార్వతులు పక్క పక్కన ఉంటే అన్న కలుగుద్ది. మీరు చూడండి, బాగా గమనించండి. అక్కడ అరుణాచలం కొండ దగ్గర ఇలా బయట నుంచుంటే, పచ్చని అమ్మని కోయిల దగ్గర బయట నుంచుంటేనంటే వెనక్కి చూస్తున్నారు కదా మీరు. చూడండి, ఇక్కడ శివలింగం, ఇక్కడ అమ్మవారు, శివపార్వతులు అలా నుంచున్నారా అనిపిస్తుంది. ఎంత అద్భుతంగా ఉంటుంది తెలుసా అంటే. ఏమంటే స్థలమహత్యం చెప్పే ముందు ఏంటంటే ఒక చిన్న విషయం అండి. మీరు గిరి ప్రదక్షిణకు వచ్చినప్పుడు ఇది చాలా లోపలికి ఉంటుంది, మీరు గుర్తుపెట్టుకొని మీరు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా చెప్పండి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నానండి, ఎందుకంటే ఇవన్నీ చాలా ఉన్నాయి. చక్కగా అవన్నీ కూడా మీరు చక్కగా చూడండి. అట్లాగే స్థల మహత్యం వచ్చేటప్పటికల్లా పచ్చని అమ్మన్ కోవులు అనుకుంటా. ఆ పౌడు నాకైతే చెప్తున్నాను కదా, నేను అంత ఫ్లూయెంట్ కాదండి. ఏమంటే నేను చదువుకుంది ఓన్లీ 6th class. Sri Lanka ఎలా వెళ్ళారండి అనొచ్చు, విదేశాలు ఎలా తిరుగుతున్నారండి అని చెప్పొచ్చు. ఇదే విషయం ఇమిగ్రేషన్ ఆఫీసర్ కూడా అడిగారండి. How to ఇంగ్లీష్లో అడిగారు, నాకు అర్థమవుతుంది కదా, ఎట్లా అండి అన్నారు. నేను చెప్పానండి, ఈ ప్రపంచంలో 3 విషయాలకి భాష అక్కర్లేదండి. 3 విషయాలకి, ఆకలికి, డబ్బుకి, మూడోది ఏంటో చెప్పుకొని చూడండి, దానికి భాష అక్కర్లా, ఏ భాష అయినా వెళ్ళిపోవచ్చు. అర్థమైంది కదా? కాస్తంత కరెక్ట్గా నేను ఉన్న విషయం చెప్తానండి. నేను దానికి భగవంతుడికి సంబంధించిన విషయాలు చెప్పకూడదు అనేది కాదు, అన్నీ ఉంటాయి, అన్నీ చెప్పాలి. నాకు భాష రాకపోయినా ఏం రాకపోయినా కొన్నిటికి భాష అక్కర్లేదండి. దేనికి భాష? శుభ్రంగా ఉంటుంది. గూగుల్ పెట్టుకుంటాను, పెట్టుకొని హై గూగుల్, నాకు ఆకలేస్తుంది, ఇక్కడి నుంచి దగ్గరలో హోటల్ ఏముంది అని అడుగుతా. వెంటనే గూగుల్ ఏం చెప్పుద్ది అంటే అది ఇంగ్లీష్లో, అది the side is hotel, how where is the hotel sir అని అడుగుతా. వెంటనే చదివేసి sir where is the hotel, food ఆకలి అంటే ఇంగ్లీష్లో చెప్తున్నా, అది ఇంగ్లీష్ రాదు, అది అక్కడ తెలుగులో ఉన్నదాన్ని చదివి అడుగుతా వాళ్ళని, ఏమంటే ఇక్కడ హోటల్ ఎక్కడ ఉందండి, పలానా టెంపుల్ ఎక్కడ ఉందని అడుగుతా. వాళ్ళు ఎమ్మటే చెప్తారు, కొద్దిగా అర్థం అవుద్దిగా వెళ్ళిపోతాం. కాబట్టి ఎప్పుడు కూడా మనకి రాదు అనే దానికంటే కూడా దేనికి ఆలోచించకండి, భయపడకూడదండి. ఎప్పుడు కూడా భయపడకూడదు, అయ్యో నాకు రాదేమో, తెలియదేమో, ఏంటో ఏమనుకోకూడదు. ఆలోచన అండి, భగవంతుడు ఆలోచనతో మనం ఏదైనా చేయొచ్చు. చెయ్యాలని సంకల్పం ఉండాలి. నేను ఎప్పుడు కూడా 2 విషయాలు చెప్తానండి, చెయ్యలేను, చేత కాదు, నా తెలియదు అనే పదం వాడకూడదు. ఎందుకు? ఆకాశంలో మనం ఏమన్నా సునీత విలియమ్స్ లాగా మనం పైకి వెళ్ళాలా? అదే అట్లాంటివి అంటే కూడా ఆమె కూడా ఒకప్పుడు ఏంటంటే వెళ్తాను, వెళ్ళగలను అని చెప్పింది తప్ప నేను వెళ్ళలేను, ఎలా వెళ్తారని చెప్పలేదు. కాబట్టి ఎందుకు చెప్తున్నాను ఈ విషయం, దేనికి చెప్తున్నాను విషయం, హలో, దేనికి చెప్తున్నా విషయం, అమ్మా, దేనికి చెప్తున్నా?
అరుణాచలం.
అది అరుణాచలంలో పచ్చని అమ్మాను ఆటోకి. సరే, అట్లాగేంటంటే ఆటోకి అలా చక్కగా మీరు వెళ్ళిపోయి అడగండి, అడిగితే కనుక సరిపోద్ది, చక్కగా వెళ్ళండి. అట్లాగే ఏంటంటే స్థలమహత్యం విషయం అండి. ఇప్పుడు వచ్చేటప్పటికల్లా ఈ స్థలమహత్యం విషయం ఏంటంటేనండి, ఒకప్పుడండి కైలాసంలో ఏమండి ఒకప్పుడు అంటే అర్థం ఏంటంటే కల్పాంతాలు చాలా ఉంటాయండి. ఏమంటే హనుమంతుడు జన్మస్థలం ఇక్కడైనా ఒక దగ్గర ఉంటుందండి, ఇంకో దగ్గర ఇంకో దగ్గర ఉంటుందండి, ఇంకో దగ్గర ఇంకో దగ్గర ఉంటుందండి. ఈ మూడిట్లో ఏది నిజం అని చెప్పి వాదించొద్దండి. ఎందుకంటే అనేక కల్పాంతాలు జరిగినాయి. ఎప్పుడు మానవ జీవితం రిపీట్ అవుతూ ఉంటుంది, కర్మ సిద్ధాంతం రిపీట్ అవుతూ ఉంటుంది. ఏ కల్పాంతంలోనా జరిగి ఉంటుంది, మళ్ళీ ఇంకో కల్పాంతం అక్కడ జరిగింది. మనం ఇక్కడ భారతదేశంలో పుట్టాము, గత జన్మలో మనం ఎక్కడ పుట్టాము, మళ్ళీ రేపు జన్మలో ఎక్కడ పుడతాము, నెక్స్ట్ ఏ ఏ జన్మ ఏ ఏ రూపంలో పుడతాము చెప్పలేదు కదా. సృష్టిక్రమంలో ఏది జరుగుతుంది కాబట్టి ఏది కూడా మనం తెలియకుండా వాదించకూడదు. తర్వాత ఏమంటే కైలాసంలో అమ్మవారు ఏం చేశారంటే కాస్త చనువుగా ఈ ప్రథమ గణాలన్నీ ఏమీ లేకపోవడంతో ఇలా కళ్ళు మూసారు. కళ్ళు మూసేటప్పుడు లోకాలన్నీ ఇదైపోయింది. ఇదైపోయేటప్పుడు అల్లకల్లోలం అయిపోయింది. దాంతో అంటే బ్రీఫ్గా చెప్తానంటే పార్వతీదేవి ఏం చేసిందంటే అయ్యో పొరపాటు చేశాను, ఆ సృష్టి క్రమాన్ని తప్పించానని చెప్తే ఈశ్వరుడు ఏం చేశారంటే ఇట్లా వెళ్ళి తపస్సు చేయి, కంచిలోనూ తపస్సు చేసేసి అరుణాచలం చేరు, అక్కడి నుంచి వచ్చేయని చెప్తాడు. ఆ తర్వాత అమ్మవారు ఏంటంటే కంచి వచ్చి అక్కడ తపస్సు చేశారు. ఆ తర్వాత అంటే శివుడు ఆజ్ఞ మేరకు మధ్యలో ఏంటంటే మహిషాసురుడు రాక్షసుడు వస్తాడు, అతను కూడా సంహరించి ఆది అన్నామలయ దగ్గర చిటికిన వెలుగంటుకున్న దగ్గర అక్కడ కొలను ఉంటే కటక తీర్థం ఉంటే అక్కడ స్నానం చేసి అది పోగొట్టుకుని ఆ తర్వాత ఏం చేశారంటే అమ్మవారు ఏం చేశారంటే ఇక్కడికి వచ్చారు. ఎక్కడికి? పచ్చని అమ్మని కోయిల దగ్గరికి వచ్చారు. అది గౌతమ మహర్షి ఆశ్రమం అండి. ఆ సమయంలో గౌతమ మహర్షి ఏ స్నానానికో దేనికో వెళ్ళారు. ఏంటి ఆ చుట్టూ ప్రకృతి అంతా కూడా పచ్చమయమైపోయిందండి, అంతా పచ్చదనం ఆహ్లాదకరంగా మారిపోయింది. మరి అమ్మవారు వచ్చారు కదా. గౌతమ మహర్షి గబగబా వచ్చేటప్పటికి అమ్మవారు అలాగా పచ్చగా ఆకుపచ్చ వనదేవతగా ఉండి అలా ఉండేటప్పటికి అమ్మ పచ్చగా ఉన్నావు, పచ్చని అమ్మనమ్మని చెప్తారు. ఏంటి అంటే కనుక పరమేశ్వరుడు ఆజ్ఞతో తపస్సు చేయడానికి వచ్చానని చెప్తే, సరే అమ్మ ఆ రూపంతోనే ఇక్కడ ఉండమ్మా, భక్తులకి అందరికీ దీవెనలు ఇవ్వమ్మా అని చెప్పాడైతే అమ్మవారు ఆయన కోరిక మీద పచ్చని అమ్మనగా ఇక్కడ పిలిచారు. కాబట్టి ఖచ్చితంగా మీరు అక్కడికి ఖచ్చితంగా గిరి ప్రదక్షిణలో మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. సరేనా? మళ్ళీ మరో మంచి వీడియోతో మీ జీవీఆర్. Thank you.